హలో అండి, ఇక్కడ అమెరికాలో లాంగ్ వీకెండ్, సో ఎక్కడికైనా వెళ్దామనేసి Helen స్టార్ట్ అయ్యాము వెళ్దామని. మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా 1.5 అవర్ ఉంది అంతే అనమాట. మేము ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. Helen వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడ్డానికి ఒకరోజు సరిపోదంట, 2 డేస్ ఉంటే కానీ మొత్తం కవర్ చేయొచ్చు. మాకు దగ్గరే కాబట్టి మార్నింగ్ వెళ్ళాము, నైట్ వరకు వచ్చేద్దామని వెళ్ళాము. కానీ ఏది ఎక్కుదామన్నా కూడా బోల్డ్ అంత లైన్ ఉంది. ఇది వాటర్లో ట్యూబ్ది చేద్దాం అనుకున్నాము, కానీ వాటర్లోనే 3 అవర్స్ వెళ్ళాలంట. పిల్లలతో కష్టమని వద్దులే అనుకున్నాము. మౌంటైన్ కోస్టర్ ఎక్కుదాం అనుకున్నాము, కానీ బోల్డ్ అంత లైను. సడన్గా వెదర్ చేంజ్ అయిపోయింది, వర్షం స్టార్ట్ అయ్యేలా ఉంది. మేము అసలు ఇంకా ఏం చూడలేదు. ఈ పిల్లలు మాత్రం తెగ తిరిగేస్తున్నారు అసలు. వర్షం స్టార్ట్ అయ్యేలా ఉంది, ఏమీ ఎక్కలేదు, చూడలేదు. సర్లేనేసి ఇక చుక్కుబుక్కు ట్రైన్ ఒకటి ఉంటే అదొకటి టికెట్ తీసుకొని అది ఎక్కాము. అది పిల్లలకి బాగా నచ్చుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.